ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. సీత కనబడకపోవుటచే శ్రీరాముడు కోపితుడయ్యి లోకాలను భస్మం చేయడానికి సిద్ధమవుతాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. శ్రీరామచంద్రుడు అంటున్నాడు, నేను లోకహితమునకై పాటుపడువాడను, మృదు స్వభావం కలవాడను, జితేంద్రియుడను, జీవుల ఎడ కృప చూపువాడను. గర్వితులైన ఇంద్రాది దేవతలు నా మృదు స్వభావమును బలహీనతగా భావించుచున్నారు. అందువలననే వారు సీతను రక్షింపలేదు. ఓ లక్ష్మణ, కారుణ్యాది గుణములు నన్ను చేరి దోషములుగా భావింపబడుచున్నవి. కావున నన్ను అసమర్థునిగా భావించి దుర్మార్గులు నా భార్యను అపహరించిరి. ఈ క్షణముననే రాక్షసులను వారికి తోడ్పడు వారిని సర్వనాశనము చేసెదను. చంద్రకాంతులను నిస్తేజమునర్చి ఉదయించుచున్న సూర్యుడు తన ప్రచండ తేజమును ప్రకటించినట్లు నాలోని దయాది గుణములను ప్రక్కనబెట్టి నేడే నా శౌర్య పరాక్రమములను చూపెదనుగాక. ఇక నేను విజృంభించనిచో యక్షులకు, గంధర్వులకు, పిశాచములకు, రాక్షసులకు, కిన్నరులకు, మనుష్యులు మున్నగి వారికిని ప్రశాంతియే కరువగును చూడుము. లక్ష్మణ, నా బ్రహ్మ అస్త్రాది బాణ పరంపచే ఆకాశమునంతయు ఈ క్షణముననే కప్పివేసి ముల్లోకములలో సంచరించేడి వారినందరినీ ఎక్కడను కాలు మోపలేని వారినిగా చేసెదను. అంతేకాదు, నా ప్రభావముతో అగ్నిజ్వాలలు చల్లబడును, వాయువేగము ఆగిపోవును, సూర్యకాంతులు వెలవెలబోవును, పర్వత శిఖరములు నుగ్గునుగ్గగును, జలాశయములు అన్నీ ఎండిపోవును, వృక్షములు, లతలు, పొదలు చిన్నాభిన్నమగును, సముద్ర జలములు ఇంకిపోవును. ఇంతయేలా ముల్లోకములయందు ప్రళయస్థితిని కలిగింతును. ఓ సౌమిత్రి, దేవతలందరూ కూడి సీతాదేవిని భద్రముగా నాకు ఇప్పుడే అప్పగింపకున్నచో ఒక్క క్షణములో వారు నా పరాక్రమమును చవిచూడగలరు. అంతేకాదు, నేను నా ధనస్సును ఎక్కుపెట్టి నారీ సారించి బాణములతో ఆకాశమును పూర్తిగా కప్పివేసినచో ఏ ప్రాణియు అచటికి ఎగురజాలదు. ఓ సౌమిత్రి, నా శర ప్రయోగములతో సమస్త జగతును కల్లోలపరచెదను చూడుము. ఆ స్థితిలో పక్షులు, మృగములు మొదలగు ప్రాణులన్నీ మృతి చెందును, లేక చెల్లా చెదురగును. ప్రకృతి అంతయు అస్తవ్యస్తమగును. నేను ఆకారణాంతము లాగి ప్రయోగించిన బాణములను ఎవ్వరూ అడ్డుకొనజాలరు. అట్టి నా శరముల ద్వారా సీతానిమిత్తమై ఈ లోకమున గల పిశాచములను, రాక్షసులను పూర్తిగా నిర్మూలించెదను. నా బాణములు దిగంతముల వరకు నిరాఘాటముగా రివ్వున సాగిపోగలవు.
వీరావేశంతో నేను ప్రయోగించేడి ఆ శరముల పదునును దేవతలెల్లరూ రుచి చూడగలరు. నా క్రోధ ప్రభావమునకు ముల్లోకములు నశించినప్పుడు దేవతలు, దైత్యులు, పిశాచములు, రాక్షసులు మిగులరు. దేవ దానవ యక్ష రాక్షసుల లోకములన్నీయు నా బాణ పరంపర దాటికి పెక్కురీతులుగా ముక్కలు ముక్కలై తీరును. ఓ సౌమిత్రి, నా ప్రేమ పెన్నిది అయిన సీత అపహరణకు గురి అయినను మృత్యువు పాలైనను ఆమెను దేవతలు సురక్షితముగా నాకు అప్పగింపనిచో నా బాణ పరంపరకు గురిచేసి ఈ లోకములను అన్నింటినీ అస్తవ్యస్తమునర్చెదను. సీతాదేవి భద్రముగా క్షేమముగా నన్ను చేరనిచో ఈ సమస్త చరాచర జగత్తును రూపుమాపెదను. లక్ష్మణునితో ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు రోషముతో కన్నులెర్రజేసిన వాడై ధనస్సును గట్టిగా పిడికిలితో పట్టుకొని విష సర్పము వలె భయంకరమై పదునుదేలి మెరయుచున్న బాణమును చేతబట్టెను. పిమ్మట శత్రుపురములను ఛేదించువాడు అజేయుడైన శ్రీరాముడు బాణము నెక్కుపెట్టి ప్రళయ కాలాగ్ని వలె క్రుద్ధుడై ఇట్లు నుడివెను. సమస్త ప్రాణులను ఎల్లప్పుడూ ముసలితనము, మృత్యువు, కాలము, విధి కబలించుచునేయుండును. వాటిని ఎవ్వరూ నివారింపజాలరు. అట్లే నేను క్రుద్ధుడైనచో నన్ను ఎవరు ఏ విధముగా ఆపజాలరు. పూర్వము నేను మాయామృగము వెంట వెళ్ళకముందు మిథిలా నగర రాజకుమారి సాధ్వీమణి అయిన సీతాదేవి చక్కని పలు వరుసతో దర్శనీయముగా ఉండేటిది. ఇప్పుడు అట్టి వైదేహిని నాకు అప్పగింపనిచో దేవతలతో, గంధర్వులతో, మానవులతో, నాగులతో, పర్వతములతో విలసిల్లుచుండేడి సమస్త జగత్తును సర్వనాశనము చేయుదును. శ్రీరాముడు లోకములను ధ్వంసం చేయుటకు సిద్ధపడగా లక్ష్మణుడు మృదు వచనములతో ఆయనను శాంతపరచుట. సీతాదేవి ఎడబాటు వలన కృషించున్న శ్రీరాముడు మిగులు పరితపించుచుండెను. ప్రళయ కాలాగ్ని వలె లోకములను ధ్వంసమనర్చుటకు సన్నద్ధుడై ఉండెను. ఎక్కుపెట్టిన ధనస్సును చూచుచు పదే పదే నిట్టూర్చుచుండెను. ప్రళయకాల రుద్రుని వలె సమస్త జగత్తును దగ్ధమనర్పబూనియుండెను. ఇంతగా క్రుద్ధుడైన రాముని స్వరూపమును లక్ష్మణుడు ఇదివరలో చూచి ఎరుగడు. అంతటా ఆ సౌమిత్రి వాడిపోయిన ముఖముతో తన అన్నను చూచి బద్ధాంజలి ఇట్లు నుడివెను. ఓ అన్నా, నీవు వాస్తవముగా మృదు స్వభావం కలవాడవు, జితేంద్రియవు. ఇంతవరకు సకల ప్రాణులకు హితమొనర్చుచుండేటివాడవు. ఇట్లు నీవు క్రోధవశుడవై ప్రకృతిని ధ్వంసమనర్పబోనుట తగదు. చంద్రునిలో ప్రసన్నత, సూర్యునిలో దివ్యకాంతి, వాయువునందు నిరంతర గమనము, భువియందు ఓర్పు నియతములై ఉన్నవి. ఇవన్నీ నీలో మూర్తిభవించి యుండుటచే నీ కీర్తి చిరస్థిరమైనది.
ఎవడో ఒకడు వనర్చిన అపరాధమునకు నీవు సమస్త లోకములను తుదముట్టింపబోనుట తగదు. ఆయుధములతో పరివారములతో కూడిన ఈ యుద్ధరథము ఎవరిదో ఎరుగము. దీనిని ఎవరు ఎందువలన ఇట్లు భగ్నమొనర్చిరో కూడా మనకు తెలియదు. ఓ రాజకుమార, ఈ ప్రదేశమంతయు యుద్ధాశ్వముల గిట్టల తాకిడిచే రథచక్రపు అంచుల ఒత్తిడిచే నలిగియున్నది, రక్తధారలచే తడిసియున్నది. ఇచ్చట ఘోర యుద్ధము జరిగినట్లు కనబడుచున్నది. మాట్లాడుటలో నేర్పరి అయిన ఓ రామ, ఈ సంగ్రామ చిహ్నములన్నీయు అనగా రథాదులన్నీయు ఒక్కనివే, ఇద్దరివి కావు. ఈ యుద్ధమున గొప్ప సైన్యము పాల్గొన్న చిహ్నములెవ్వియు కనబడలేదు. కనుక ఒక్కడు చేసిన అపరాధమునకై లోకములన్నింటినీ నశింపజేయుట తగదు. కోమల హృదయులు ప్రశాంత చిత్తులైన పాలకులు అపరాధములకు తగినట్లు దోషులను శిక్షింతురు. ఓ రఘువీర, సకల ప్రాణులకు ఎల్లప్పుడూ అన్ని విధములుగా నీవే దిక్కు. అట్టి నీ యొక్క భార్యను హింసించుట గాని అపహరించుట గాని మంచిదేయని ఎవడు తలంచును? యజ్ఞ దీక్షలో ఉన్న యజమానికి సత్పురుషులైన ఋత్విజులు శాపాది అపచారములను చేయజాలనట్లే దీనజన శరణ్యుడవైన నీకు నదులు, సముద్రములు, పర్వతములు, దేవగంధర్వ దానవులు అప్రియమును గూర్చుటకు సమర్థులు కారు. ఓ రాజా, సీతను అపహరించిన దుష్టుణ్ణి అన్వేషించుటకై నీవు ధనుర్ధారివై సిద్ధపడుము. అది ఏ మన ప్రస్తుత కర్తవ్యము. నేను నీకు తోడుగా ఉందును. తపస్సంపన్నులైన మహర్షులు మనకు సహాయపడుదురు. నీ ధర్మపత్నిని అపహరించిన దుష్టుణ్ణి కనుగొను వరకు సముద్రమును, పర్వతములను, అరణ్యములను, భయంకరములైన వివిధ గిరి గుహలను, నదులను, పద్మ సరస్సులను, దేవగంధర్వ లోకములను దీక్షతో గాలింతుము. ఓ కోసల ప్రభు, దేవతలు సామోపాయముచే నీ ప్రేమ పెన్నిధిని నీకు అప్పగింపనిచో అప్పుడు నీవు సమయోచితముగా తగిన కార్యములను నిర్వహింపవచ్చును. ఓ నరేంద్ర, సత్ స్వభావముచే సామోపాయముతే వినయముతో న్యాయ మార్గమున ప్రయత్నించినప్పటికీ సీత జాడ తెలియనిచో అప్పుడు నీవు బంగారు పిడులు కలిగి ఇంద్రుని వజ్రాయుధంతో తుల్యములైన శరములను వర్షించి సమస్త లోకములను రూపుమాపవచ్చును. తర్వాతి భాగంలో ఆగ్ర ఆవేశాలను మాని దుష్టుడైన రాక్షసుని గుర్తించి వానిని హతమార్చుట ముఖ్య కర్తవ్యమని లక్ష్మణుడు శ్రీరామునకు నివేదించుట చాలా అద్భుతమైన ఘట్టము, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.